ఈరోజు అనకాపల్లి డిస్ట్రిక్ట్ పోలీసులో ఒక మంచి కేసు డిటెక్ట్ చేయడం జరిగింది రీసెంట్గా టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ అండ్ ట్వంటీ ఫోర్ టైంలో సిరీస్ ఆఫ్ డే హెచ్బీస్ రిపోర్ట్ అయింది ఎస్పెషలీ కోటవ్ రూట్ల మునగపాక ఈ అన్ని లిమిట్స్లోనే సో దాని మీద అడిషనల్ ఎస్పీ క్రైమ్స్ ఎస్డిపిఓ నర్సీపట్నం కన్సర్న్ ఎస్హెచ్ఓస్ ఐటీ కోర్ క్లూస్ టీమ్ అందరూ వచ్చి దాని మీద బాగా హార్డ్ వర్క్ చేసేసి కొంతమంది సస్పెక్ట్స్ని ఐడెంటిఫై చేయడం జరిగింది అండ్ ఈరోజు మార్నింగ్ సెవెన్ ఏఎంకి రాజుపేట జంక్షన్ దగ్గర ఎస్ఎచ్ఓ కాటో రూట్ల అండ్ ఎస్ టీమ్ ఈ సిక్స్ మెంబర్స్ని పట్టుకోవడం జరిగింది వాళ్ళు అందరూ మోస్ట్ ఆఫ్ ద మాత్రం రాజుపేట విలేజ్ ఆఫ్ కోటో రూట్ల మండల్ అలాగే ఏజ్ కూడా అందరు యూత్ వాళ్ళే ఉన్నారు ట్వంటీ టు ట్వంటీ ఫైవ్ ఇయర్స్ లోపలే అందరు ఉన్నారు దాని మీద మనకి టోటల్ ట్వంటీ త్రీ కేసెస్ డిటెక్ట్ చేయడం జరిగింది అక్కడ నుంచి మనకి సిక్స్టీ త్రీ తోలాస్ గోల్డ్ సిక్స్ అండ్ హాఫ్ తోలాస్ సిల్వర్ ఇంకా ఫిఫ్టీన్ థౌజండ్ క్యాష్ రికవర్ చేయడం చేయడం జరిగింది టోటల్ అమౌంట్ ఆఫ్ ప్రాపర్టీ ఇస్ అరౌండ్ సెవెంటీ ల్యాక్స్ ఇన్ టోటల్ ఇందులో మనకి ప్రోటో రూట్లా పోలీస్ స్టేషన్ నుంచి టోటల్ సిక్స్ కేసెస్ డిటెక్ట్ చేయడం జరిగింది దే ఫ్రమ్ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ ఆరు కేసెస్ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ సంవత్సరంలోనే రిజిస్టర్ అయింది నర్సీపట్నం రూరల్ పోలీస్ స్టేషన్లో మూడు కేసెస్ మాకౌరపాలెం మూడు కేసెస్ నర్సింకోట మూడు కేసెస్ రోలుగుంట పోలీస్ స్టేషన్ రెండు కేసెస్ బొచ్చేపేట పోలీస్ స్టేషన్ రెండు కేసెస్ యలమంచిలి రూరల్ పోలీస్ స్టేషన్ రెండు కేసెస్ యలమంచిలి టౌన్ ఒకటి కేసు నాకవరం పోలీస్ స్టేషన్ ఒకటి కేసు వాళ్ళకి ఏమో ఏమంటే వాళ్ళు మార్నింగ్ డే టైంకి ఐసోలేటెడ్ హౌసెస్ని టార్గెట్ చేస్తారు మార్నింగ్ టైంలో జనాలు అందరూ పొలం దగ్గర పని చేసిన వెళ్ళినప్పుడు జనరలీ హౌస్ ఖాళీగానే ఉంటుంది ఆ టైంకి ఇద్దరు ఎస్పెషలీ అఫ్యూజ్ నెంబర్ వన్ దుర్గా ప్రసాద్ ప్లస్ ఇంకా ఒక అంప్లెస్తో పాటు ఆ హౌస్కి సర్వే చేసుకుంటారు అక్కడే ఉంటారు ఒక వ్యక్తిని బయట పెట్టేసి వాచ్ మీద పెడతారు అండ్ ద మెయిన్ అక్యూజ్ లోపలికి ఎంటర్ అయ్యి హౌస్ బ్రేక్ చేయడం బీరో ఓపెన్ చేసి గోల్డ్ థెఫ్ట్ చేయడం జరుగుతూ ఉంటుంది సో దాని మీద టోటల్ సిక్స్ అక్యూజ్ని మనం అరెస్ట్ చేయడం జరిగింది అండ్ టోటల్ సెవెంటీ ల్యాక్స్ ఆఫ్ ప్రాపర్టీ కూడా రికవర్ చేయడం జరిగింది ఇందులో ఐఎమ్ గ్రేట్ఫుల్